Hi friends, welcome to my channel Y S village women. ఈరోజు అయితే మా నెల్లూరు స్పెషల్ అయిన చేపల ఇగురు అయితే చేయబోతున్నాను. చూడండి, దానికైతే ఒకటిన్నర కేజీ చేపనైతే ముందు తీసుకొని ఇలా క్లీన్ చేసుకొని కడిగేసుకొని ఈ సైజులో ముక్కలు చేసి అయితే పెట్టేసుకున్నాను అనమాట. చూడండి, పెద్ద చేప అనమాట. ఇలా అయితే క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇది ఎలా చేయాలైతే చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, రెండు టమాటాలు కట్ చేసుకున్నాను, కొద్దిగా కరివేపాకు, ఎర్రగడ్డలు, ఒక మామిడికాయ అనమాట. మామిడికాయ వేస్తే చేపల ఇగురు చాలా బాగుంటుంది అనమాట. దానికైతే ఒక వంద గ్రాముల చింతపండు తీసుకున్నాను ఫ్రెండ్స్. చింతపండు అయితే ఇలా నీళ్ళల్లో నానేసి పెట్టాను. ఇక్కడ ఏమంటే చూడండి, మసాలా దినుసులు. దీనికి ఏమైపోతున్నానంటే చేపలకి ధనియాలు, మెంతులు, ఆవాలు, కొద్దిగా జీలకర్ర, ఒక రెండు మూడు మిరియాలు వేసాను అనమాట. చూడండి, కొద్దిగా మిరియాలు అనమాట. ఇదైతే ఫ్రై చేసుకొని దోరలుగా ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇగురు ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ముందైతే ఇలాంటి వేడలపాటి డేక్షా పెట్టుకోవాలి. స్టవ్ అయితే అంటించుకొని డేక్షా పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ఇందులో నూనె వేసుకుందాము. చేపల పులుసు కాబట్టి కొద్దిగా ఎక్కువ ఆయిల్ పడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇందులో మూడు స్పూన్లు వేసాను అనమాట. ఇప్పుడు ఇప్పుడైతే ఆయిల్ వేడెక్కనిద్దాము. ఆయిల్ అయితే వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో ఆయిల్ ఆవాలు వేసుకుందాము, కొద్దిగా జీలకర్ర వేసుకుందాము, తెల్లగడ్డ, ఆవాలు చిట్టుపట్లు ఆడిన తర్వాత వేయాలి. ఇప్పుడైతే ఎర్రగడ్డలు వేసేసుకుందాము, కరివేపాకు వేసుకుందాము. కరివేపాకు కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి ఫ్రెండ్స్, అప్పుడే బాగుంటుంది చేపల పులుసు. ఇప్పుడైతే ఫ్రై చేసుకుందాము. టమాటాలు వేసుకుందాము. ఎర్రగడ్డలు వేగిపోయాయి. టమాటాలు కూడా బాగా మగ్గనిద్దాము. టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం ఇందులో మామిడికాయ ముక్కలు వేసేసుకుందాము. మామిడికాయ ముక్కలు వేసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం చేపలు వేసుకుందాము. ఎందుకంటే మామిడికాయ ఎక్కువ ఉడికితే చెదిరిపోతుంది ఫ్రెండ్స్, ఎక్కువ తొందరగా ఉడికిపోద్ది అనమాట. అందుకే చేపలు వేసేటప్పుడు మనం మామిడికాయలు వేయాలి. ఇప్పుడైతే నేను ఉప్పు పసుపు వేసుకొని పెట్టుకున్న ఈ చేప ముక్కల్ని ఇందులో వేసేసుకుంటున్నాను. ఉప్పు పసుపు వేసి ఊరబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఒక రెండు నిమిషాలు ఇలా కలుపుకోవాలి. ఇప్పుడైతే మనం ఇందులో కారం వేసుకుందాము, సరిపడా కారం వేసుకుందాము. ఎక్కువ కారం ఎక్కువ పడుతుంది ఫ్రెండ్స్ చేపల పులుసు కాబట్టి నేనైతే ఒక నాలుగు స్పూన్లు వేసాను అనమాట. ఇప్పుడైతే కలిపేసుకుందాం ఒకసారి.
చేపలు అయితే వేసాను కదా. ఇప్పుడైతే చేపలు కొద్దిగా టమాటాలు మగ్గిన తర్వాత ఇప్పుడు మనం ఈ చింతపండు అయితే గుజ్జును ఇందులో పోసేసుకుందాము. ఇంకా కొద్దిగా పోసుకుందాము. ఇంకా కొద్దిగా పులుసు పోసేసుకుందాము. చిక్కగా పోసుకోవాలి ఫ్రెండ్స్. వేసేసుకొని ఇంకోసారి అయితే కలుపుకుందాము. టమాటాలు ఉప్పు వేసాను నేను, చేపలు కూడా ఉప్పు వేసి ఊరేసాను కాబట్టి చూసుకొని వేసుకుందాము ఉప్పు. ఇప్పుడైతే అంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని కొద్దిగా చూసుకొని పులుసు అయితే పోసుకుందాము ఫ్రెండ్స్. వంద గ్రాముల చింతపండు పులుసు అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇప్పుడైతే ఎక్కువైతే కలిపెట్టకూడదు ఫ్రెండ్స్. ఇలాగే నెమ్మదిగా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మూత పెట్టేసేసుకుందాము. ఒక్క రెండు నిమిషాలు అయితే మగ్గనిద్దాం మూత పెట్టుకొని. హైలో పెట్టకూడదు ఫ్రెండ్స్, సిమ్ములోనే వండుకోవాలి. హైలో పెడితే ఎక్కువ చెదిరిపోతుంది అనమాట చేప. ఇప్పుడైతే మనం మూత పెట్టుకొని సిమ్ములో పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం మెంతులు ధనియాలు అవన్నీ వేయించి పెట్టుకున్నాం కదా, ఆవాలు అవన్నీ. అందులోకి అయితే కొద్దిగా అల్లం ముక్క తీసుకున్నాను అనమాట, ఇందులో వేసుకోవాలి. కొద్దిగా తెల్లగడ్డలు తీసుకున్నాను అనమాట. అయితే రొట్టెలు దంచుకొని వచ్చి వేద్దాము. ఈ లోపల సిమ్లో చూడండి పెట్టేశాను అనమాట. ఇప్పుడైతే ఈ మసాలా అయితే దంచుకొని వచ్చి ఇందులో వేసేస్తాను ఫ్రెండ్స్. మసాలా అయితే దంచేసాను అనమాట. ఇప్పుడైతే మనం మూత తీసుకొని ఇందులో వేసేసుకుందాము. చూడండి కొద్దిగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇందులోనే మనం ఈ మసాలా పొడి ఇందులో వేసేసుకుందాము. ఇందులోనే ఇప్పుడు మనం కొత్తిమీర కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే గంట అయితే పెట్టకూడదు, ఇలాగా నెమ్మదిగా ఇలా కలిపేసుకోవాలి, ఇలా తిప్పుకోవాలి అంతే ఫ్రెండ్స్. గంటి పెడితే చేపలు ఇరిగిపోతాయి అన్నమాట. ఇప్పుడైతే మనం ఏం చేయకూడదు అనమాట. బాగా అయితే ఇలాగ సిమ్ములోనే ఉడకాలన్నమాట. ఇంకా మనం అస్సలు కదపకూడదు. ఇంకే పనులున్నా మనం చేసేసుకోవచ్చు. ఈ పులుసు పాటుగా పులుసు ఉడికిపోతుంది అనమాట. సో చూడండి ఇలా పెట్టేసేసాను అనమాట. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత పెట్టేసుకొని ఒక పది నిమిషాలు కదపకుండా ఉడికించేసేసుకుందాము ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత తెచ్చి చూద్దాం. ఆపేసాను అనమాట. పులుసు అయితే చూడండి ఇలా ఉడికిపోయింది అనమాట. చిక్కబడిపోయింది బాగా చూడండి. గెంటె అయితే అస్సలు పెట్టలేదు ఫ్రెండ్స్, సిమ్ములోనే ఉడికించి ఇలా అయితే ఆపేసాను. కొద్దిగా చల్లగా ఆరిందనమాట. ఇప్పుడైతే మనం గెంటె అయితే పెట్టకూడదు చూడండి, ఈ విధంగా ఉడకాలి. ఇప్పుడైతే వేరే గిన్నెలోకి అయితే తీసేసుకుందాం చేపల పులుసు. చూడండి రెడీ అయిపోయింది చేపల ఇగురు, మన నెల్లూరు స్పెషల్ అనమాట ఇది. ఇప్పుడైతే వేరే గిన్నెలోకి తీసుకుందాము చూడండి ఫ్రెండ్స్, గిన్నెలోకి అయితే తీసుకున్నాను. వేడి మీద అయితే అసలు తీయకూడదు ఫ్రెండ్స్, కొద్దిగా చల్లబడిన తర్వాత తీసుకోవాలి. చేపల ఇగురు అయితే చూడండి రెడీ అయిపోయింది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. చూడండి మామిడికాయ ముక్క కూడా చదవకుండా ఎంత బాగుందో, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ మామిడికాయ పుల్ల పుల్లగా కారంగా చేపల పులుసులు వేస్తే చాలా బాగుంటుంది అనమాట. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. మీకు చేపల పులుసు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి.